Palnadu జిల్లా నర్సరావుపేట ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సంజయ్ మాదిగ ఆదేశాల మేరకు సోమవారం పల్నాడు జిల్లా ఎస్పీని కలిసి పల్నాడు జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ పల్నాడు జిల్లాలో నమోదైన ఎస్సీ ఎస్టీ కేసులు వెంటనే అరెస్టులు పెట్టి కేసులు సత్వరమే పరిష్కరించాల్సిందిగా పల్నాడు జిల్లా ఎస్పీని కోరారు. ఈ కార్యక్రమంలో కంబంపాటి విద్యాధర్రావు, కంబంపాటి శేషగిరిరావు, రమేష్, ముప్పాళ్ల పెదగురవయ్య, ఎస్ కోటేశ్వరరావు, మేడా పోతురాజు, ఆదివాసీ ఎరుకల సంఘం అధ్యక్షులు దేవరకొండ శంకర్రావు పాల్గొన్నారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుగ్గ సంజయ్ మాదిగ గారు ఆదేశాల మేరకు, అలాగే మా సోదరుడు ఎరుకల సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ ఎస్టీ పరిష్కార ప్రజావేదికలు ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాలు నర్సాపేటలో జరిగిన స్పందన కార్యక్రమంలో గౌరవనీయులైన మన పల్నాడు జిల్లా ఎస్పీ గారికి ఈ పల్నాడు జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఎఫ్ఐఆర్ నమోదు అయ్యి ఉన్నాయి. కానీ విచారణ జరిపి సత్వరమే విచారణ జరిపి సత్వరమే వాటి ఛార్జ్ షీట్లు దాఖలు వేయాలని మేము ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించడం జరిగింది. గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించి, ఇప్పటికే చాలా కేసుల వరకు నేను పెండింగ్ లేకుండా చూస్తున్నాను, దాన్ని దృష్టిలో పెట్టుకొని మిగిలిన కేసులు ఇంకేమైనా ఉంటే విచారణ జరిపి జిల్లాలో ఖచ్చితంగా నేను పూర్తి చేసి ఛార్జీలు దాఖలు చేసి కోర్టుకు పెట్టే విధంగా చేస్తానని కూడా గౌరవ జిల్లా ఎస్పీ గారు మాకు హామీ ఇవ్వటం జరిగింది. ఈ ఒక ప్రెస్ మీట్ ఉద్దేశము, ఈ పల్నాడు జిల్లాలు దళిత, గిరిజన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంఘం ఎక్కువ. కానీ ఏదో ఒక మూలన దళితుల పైన, మైనార్టీల మీద, బీసీ బీసీల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పోలీస్ స్టేషన్లకు వచ్చే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతోటి ఎస్హెచ్ఓ అధికారులు ఖచ్చితంగా న్యాయబద్ధంగా.